Hello my dear friends, Jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను పచ్చి రొయ్యలతో స్పైసీ స్పైసీగా ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా.
చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో ఈ రొయ్యల ఫ్రైని చూపించబోతున్నాను. నా స్టైల్లో ఒకసారి మీరు కూడా ఈ రొయ్యల ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ రెసిపీ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని హాఫ్ కేజీ వరకు యాడ్ చేసుకోండి. ఈ రొయ్యల్లో పావు స్పూన్ వరకు పసుపు, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు పసుపు అనేది ముక్కలకు పట్టేలాగా గెరటితో బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఇలా ముందుగానే ఉప్పు పసుపు వేసి రొయ్యల్ని మగ్గించుకోవడం వల్ల మనకి కూర అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ముక్కలకి కూడా చక్కగా ఉప్పు పట్టి ముక్క అనేది మంచి రుచిగా కూడా ఉంటుంది. రొయ్యల్లో రిలీజ్ అయిన వాటర్ అంతా ఇంకిపోయి, ఇదిగో చూసారా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను, ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇంకా రొయ్య ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. ఇంతకంటే ఎక్కువగా వేయించొద్దండి, రొయ్య ముక్కలు అనేది గట్టిపడిపోతాయి. ఇప్పుడు రొయ్యలు సపరేట్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఫ్రై కర్రీ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని వీలైనంత చిన్నగా తరుక్కొని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఈ పేస్ట్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ముందుగానే ఉడికించుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసుకోవాలి. రొయ్యలు ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా చక్కగా గెరటితో కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్లేమ్ని లోలో ఉంచుకొని మగ్గించుకోండి. మనం రొయ్యలు పచ్చివే ఉడకపెట్టాం కదండి, ఇప్పుడు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల రుచి అనేది బాగుంటుంది. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గెరటితో కలుపుకుంటూ మరలా మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు ఆయిల్లో ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మన టేస్ట్కి తగినట్లుగా ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇలా నాన్ వెజ్ ఫ్రైస్లో పచ్చిమిర్చి కరివేపాకు అనేది ఇలా లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల వాటి ఫ్లేవర్స్ అనేవి బాగా తెలుస్తాయండి. మనకి ఫ్రై కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా గెరటితో కలుపుకోండి. మనం వేసుకున్న కారం రొయ్య ముక్కలకి బాగా పట్టేలాగా గెరటితో కలుపుకొని ఒక ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. చూసారా, ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని లాస్ట్లో ఒక స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని చక్కగా గెరటితో కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పావు చెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. అంటే సగం నిమ్మకాయలో సగం అనమాట. పావు చెక్క నిమ్మరసం అయితే సరిపోతుంది. నిమ్మరసం వేసుకోవడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఉంటే కనుక ఈ నిమ్మరసాన్ని స్కిప్ చేసేయచ్చు. కానీ వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
అంతేనండి, ఎంత సింపుల్గా యమ్మీ యమ్మీగా మనకి రొయ్యల వేపుడు అనేది రెడీ అయిపోయినట్లే. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అదే చేత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.